హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ప్రతిసారి ఎర్ర మూట వేసుకొని వచ్చాక ఈసారి ఏంది ఒంటి నిండా బరుసుకొని కూర్చుంది అనుకున్నారా? ఈసారి ట్రెండ్ మార్చామండి మేము. ప్రతిసారి స్మార్ట్కి ఏం వెళ్తాంలే అని చెప్పి ఈసారి కౌటల్య సూపర్ మార్కెట్కి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా కౌటల్యలో అసలు కంటే కొసరు ముద్దని మాకు ఈ షాపింగ్ అంతా మేము 3000కి చేసాం ఫ్రెండ్స్. 3000కి షాపింగ్ చేసినందుకు 4 బిస్కెట్ ప్యాకెట్లు, 4 చిక్కీలు, బాత్రూమ్కి క్లీన్ చేసుకునే బ్రష్, ఒక పల్పి ఆరెంజ్ వచ్చినాయండి. ఏమేమి తెచ్చానో చూపిస్తాను, చూసేయండి. ముందైతే ఇదిగోండి, ఇవి వచ్చేసి మినప్పప్పు, తర్వాత వేరుశనగపప్పు ఫ్రెండ్స్, తర్వాత పచ్చి బఠానీ, తర్వాత వచ్చేసి శనగపప్పు, తర్వాత మిల్ మేకర్ 2 ప్యాకెట్లు తీసుకున్నానండి, 50 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చి సేమియా, ఇవి వచ్చేసి పచ్చనగపప్పు, తర్వాత కందిపప్పు ఫ్రెండ్స్, ఆ తర్వాత వచ్చేసి ఇవి పెసరపప్పు. ఇవైతే రాజ్మా ఎప్పటి నుంచో తెద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతకుముందు మేము డీమార్ట్ వైపు జాబ్ చేసేటప్పుడు ఎప్పుడు తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళక నేను 3 ఇయర్స్ అవుతుంది. అందుకే చాలా రోజులు కనిపించినాయి నా కంటికి, అందుకే కొన్ని రాజ్మా తెచ్చుకున్నా. రాజ్మా, ఆ తర్వాత జీలకర్ర, తర్వాత బెల్లం, ఇంట్లోకి సంబంధించినవి అండి. ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్స్ ఒక 3. నేను డబ్బాలు ఎక్కువ తేను ఫ్రెండ్స్. వచ్చి చెక్క ప్యాకెట్ ఏందో ఫ్రెండ్స్ 6 రూపాయలేనంట. చెక్క అంత తక్కువ ఫ్రెండ్స్, నాకు తెలీదు. ఇది 6 రూపాయలే. ఇది వచ్చేసి లవంగం, చెక్క లవంగం. ఇది వచ్చేసి చిప్స్ అండి. ఇది ఇంకో చెక్క ప్యాకెట్. ఇది కాఫీ పొడి. ఇది వచ్చేసి గోధుమ రవ్వ ఫ్రెండ్స్, ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ. ఇది ఎంటీఆర్ గులాబ్ జామ్. ఎంటీఆర్ కాదు ఫ్రెండ్స్, ఇన్స్టెంట్ గులాబ్ జామ్ అని friends, instant gulab jam. Next Surf, Mysore sandal soap box. ఇది వచ్చేసి అమరావతి హెయిర్ తలనొప్పి పుడితే ఆయిల్ అండి. నా దగ్గర ఆల్రెడీ ఆల్మండ్ ఆయిల్ ఉంది. ఇంకోటి చిన్న డబ్బా కోసం నేను ఈ సీసా కొనుక్కున్నాను ఫ్రెండ్స్. నాకు ఇది చాలా ఇష్టం. ఫస్ట్ అయితే నేను ఇవే వాడేదాన్ని, పెద్ద డబ్బాలు ఉంటాయని తెలియక. తర్వాత చాలా <laughs> రోజులకి నా కంటికి కనిపించినాయి, అందుకని చెప్పి ఇది తీసుకున్నాను. నెక్స్ట్ ఒక పెనాయిల్, ఇది క్లీన్ చేసుకునేది. ఇది వచ్చేసి మనకి తెలిసిందే అందరికీ, గీక్కునేది. ఒక కేకు. ఇది వచ్చేసి సెన్సోడైన్ కోల్గేట్. ఇది ఉప్మా రవ్వ. సున్నిపిండి తెచ్చాను ఫ్రెండ్స్. నా మొహం అంతా మచ్చలు మచ్చలుగా ఉంది, ట్రై చేద్దామని. కామెంట్ చేయమాకండి పిచ్చి పిచ్చి కామెంట్స్. ఆల్రెడీ నా దగ్గర లిక్విడ్ ఉంది, మళ్ళీ అయిపోతే మళ్ళీ అప్పటికప్పుడు అని చెప్పి ఒక చిన్న లిక్విడ్ బాటిల్. ఇది కాఫీ పొడి, చాకోసు.
ఈ 2 బ్యాగ్స్ వచ్చేసి చాక్లెట్లు. మా చిన్న అబ్బాయిది ఈ మంత్లో బర్త్డే ఉంది, అందుకని చెప్పి చాక్లెట్స్ తీసుకున్నాను. ఈ 2 చాక్లెట్స్ అండి. తర్వాత ఇదిగోండి రాగి పిండి, ఇది కూడా ఇంట్లోకే. ఇదిగో టీ పొడి. టీ నేను ఎక్కువ తాగను ఫ్రెండ్స్, ఇంట్లో తక్కువ పెడతాం మేము.
ఉదార్.
<laughs> తాగుతాను కానీ ఇంట్లో తక్కువ పెడతాను, అందుకని చెప్పి చిన్న డబ్బా తెచ్చుకున్నా. కాఫీ బాగా తాగుతాను నేను. తర్వాత ఇడ్లీ రవ్వ. ఇవి వచ్చేసి పిల్లలు ఈవినింగ్ స్టడీకి అలా వెళ్తారు కదండి, స్నాక్స్ వాళ్ళ కోసం అని చెప్పి. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, అసలు కంటే కొసరు ముద్దని. ఇదిగోండి మేము 3000కి షాపింగ్ చేసినందుకు ఈ 4 బిస్కెట్ ప్యాకెట్స్, ఆ తర్వాత ఈ 4 చిక్కీలు వచ్చినాయండి. 4 కాదు ఫ్రెండ్స్, 5 వచ్చినాయి చిక్కీలు. ఇవి బిస్కెట్ ప్యాకెట్స్, ఈ 4 చిక్కీలు వచ్చినాయి. ఇదిగోండి, ఈ ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్, ఇవేమంటారో చెప్పండి. నారింజ బిళ్ళలు. చిన్నప్పుడు అయితే మాకు అర్ధ రూపాయి, మా రోజుల్లో అర్ధ రూపాయి కూడా చెల్లింది ఫ్రెండ్స్. 94లో అర్ధ రూపాయికి ఇలాంటి నారింజ బిళ్ళలు 4-5 వచ్చేవి. ఇదిగోండి, నేను ఇది మర్చిపోయాను ఫ్రెండ్స్, మా చిన్న అబ్బాయి సైగ చేసాడు. మేము షాపింగ్ చేసినందుకు ఇదిగోండి బాత్రూమ్ కడుక్కునే బ్రష్ వచ్చింది ఒకటి. తర్వాత సోంపు అండి, ఇది మనం తిన్నది అరగడానికి సోంపు కొనుక్కొచ్చుకున్న 10 రూపాయలంట. ఇదిగోండి కూరగాయలు మొయ్యలు అక్కడ వేసాను ఫ్రెండ్స్. ఎగ్స్ అదిగోండి 1200 కారం పట్టించాను. ఈ రోజు అయితే దుమ్ము దులిపొచ్చాను ఫ్రెండ్స్, ఒక 7,000 దాకా షాపింగ్. ఇది డోమెక్స్లండి, ఇది బాత్రూమ్ ఐటమ్స్ ఇంతవరకు వచ్చేసి. ఈ నారింజ పిల్లలు అయితే నా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అర్ధ రూపాయి ఇస్తే నాకు 2 ఇచ్చేవాళ్ళు. మా తాతయ్య వాళ్ళకి కొట్టుండేది. మా తాతయ్య వాళ్ళకి కొట్టున్నా కూడా నేను పక్క షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకునేదాన్ని, ఎందుకంటే మా కొట్లే మాకు నచ్చవు కాబట్టి. అప్పుడు మా రోజుల్లో అయితే ఇవి చాలా అంత పెద్దగా వస్తాయి. ఇవి చూడంగానే నాకు నా చిన్నప్పుడు గుర్తొచ్చి తెచ్చుకున్నానండి. ఇవైతే 50 రూపీస్ అంట ఫ్రెండ్స్. 4 బిళ్ళలు లేవు. నేను ఎంత ఒక 25 అలా ఉంటాయి అనుకున్నాను, 50 రూపీస్ అంట ఈ చిన్న నారింజ బిళ్ళలు. ఎన్ని నిమిషాలు వచ్చింది నేను?
50. 50 దాటింది.
ఓకే ఫ్రెండ్స్, ఇంతే మా చిన్న వీడియో. కనుక కూరగాయలు ఇవన్నీ సర్దుకోవాలండి, ఎగ్స్, ఆనియన్స్ ఇవన్నీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. వంట అయితే ఇప్పుడు చేయలేను నేను, అందుకే వస్తా వస్తానే సాంబార్ తెచ్చుకున్నాను, ఫ్రూట్స్. ఇంతేనండి మా యొక్క సామ్రాజ్యం. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. బాగుందా?
ఇది
చాలు.
వాళ్ళ బకెట్.